ఫాతిమా మాత ఆశీర్వాదం పెదవడ్లపూడి పుణ్యక్షేత్రం. పునీత మిఖాయేలు పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక చిహ్నంగా నిలుస్తుంది. ఇక్కడ 25 అడుగుల ఎత్తైన ఫాతిమా మాత పవిత్ర స్వరూపం తెల్లని వస్త్రములో చేతులు ముడుచుకొని ప్రార్థనలో ఉన్న తల్లి రూపం దేవుని కృపను మనకు చేరువ చేస్తున్న తల్లి ప్రేమకు ప్రతీక. తల్లి పాదాల క్రింద రాళ్లతో నిర్మించిన గుట్ట, పక్కన నిలిచిన గొర్రె పిల్లలు మరియు చిన్నారులు మన విశ్వాసపు నిర్మలతను, మన ప్రార్థనలోని బాల్యాన్ని గుర్తు చేస్తారు. ఆ పవిత్ర స్థలమంతా శాంతి, దయ, ఆశీర్వాదాలతో నిండిన వాతావరణం. ప్రార్థనా మహోత్సవాల సమయంలో వేలాది మంది భక్తులు ఇక్కడకు చేరి తల్లి పాదాల చెంతకు చేరి జపమాలతో ప్రార్థిస్తూ ఆమె కరుణను కోరతారు. ఇప్పుడు మనం ఉన్న ఈ అక్టోబర్ నెల మరియ తల్లి జపమాల మాసం. ఈ నెలలో తల్లి మనందరికీ ఒక ఆహ్వానం ఇస్తుంది. నా కుమారుడి దగ్గరికి రండి, జపమాల ద్వారా ప్రార్థించండి. జపమాలలోని ప్రతి మణి మన జీవితం యొక్క ప్రతి శ్వాసలా ఉంటుంది. ప్రతి మణి తల్లి చేతుల నుండి దయగా ప్రవహించే ఆశీర్వాదం. జపమాల ప్రార్థన మన హృదయాన్ని మారుస్తుంది, మన కుటుంబాన్ని రక్షిస్తుంది.
మాత పాపుల రక్ష.
పెదవడ్లపూడిలో నిలిచిన ఈ ఎత్తైన ఫాతిమా మాత స్వరూపం మనందరికీ ఒక బలమైన సందేశం ఇస్తుంది. ప్రార్థనలో నిలబడ్డవారు ఎప్పటికీ కూలిపోరు. ఫాతిమా మాత ఆశీర్వాదం మన జీవితమంతా పరుచుకొని మన కుటుంబాలపై శాంతి, సంతోషం, దేవుని కృప నిండునుగాక. Ave Maria, Ave Maria, Ave Maria.